எல்லாருக்கும் వణకం. ఈరోజు మన తమిళనాడు రాష్ట్రంలో షోలింగరంలో మనకి ADMS షోరూము ఓపెన్ చేయడం జరిగింది. ఈ ADMS షోరూమ్కి ముఖ్య అతిథులుగా మన గ్రేట్ లీడర్సు, మన ఇండియాకి ఆర్గనైజ్ సెక్రటరీ అయినటువంటి మంచి మోటివేటరు, ట్రైనరు, ఆయన పేదరికం నుంచి ధనవంతులయ్యేదానికి ప్రధాన కారణము ADMS అని కూడా భావిస్తూ ఆయన అనునిత్యం ADMS కోసము జర్నీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మన డాక్టర్ జేఎండి గౌస్ సార్ గారు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేశారు. అదేవిధంగా మన సౌత్ ఇండియా ప్రమోటర్ ఏడిఎంఎస్ని మొట్టమొదటిగా ఇండియాలో తీసుకొచ్చిన తర్వాత మన ఆంధ్ర కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ మన సౌత్ ఇండియాలో ఈ యొక్క పరిచయం చేసినటువంటి వ్యక్తి మన మోటివేటరు ఎంఎన్ రెడ్డి సార్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేశారు. అదేవిధంగా అనేక మంది అనేక మంది లీడర్స్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేశారు. ఓకే, నేను ఒకటే తెలియజేశాను, భారతదేశ పర్యావరణ పరిరక్షణలో మనమందరూ కూడా భాగస్వామ్యం పంచుకొని ఆర్థిక స్థితిగతుల్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం మరియు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేకంగా ఈ వ్యాపార అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందించేటువంటి ఒక మంచి కార్యక్రమమే ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో ఎలక్ట్రిక్ వెహికల్స్ని అందించే కార్యక్రమము. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. ADMS అనే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కాకుండా మీ యొక్క ఆర్థిక విముక్తి కూడా పొందేటువంటి ఒక వ్యాపార అవకాశాన్ని మన యొక్క గ్రేట్ లీడరు, మన ఇండియాలో ADMS వెహికల్స్ని తీసుకొచ్చినటువంటి మన గురువు, మన అందరి మెంటరు అశోక్ తంగడి గారికి మనందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ షోలింగరంలో ఉన్నటువంటి ADMS షోరూమ్ని సందర్శించండి, ADMS electric vehicles వాడండి. ఈ యొక్క షోరూమ్ డీలరు పెట్టినటువంటి సంపత్ గారికి లీడర్లందరి తరపున, ఈ షోలింగరం ప్రజల తరపున ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ADMS షోరూమ్ను సందర్శ సందర్శించండి, బండి మార్చండి, మీ బతుకు మారుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ షోలింగరమే కాకుండా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క షోరూము అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయ్యి ఈ రాష్ట్రంలో మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారని ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ఈ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తుందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ జై ADMS, జై ADMS. ఓకే.